నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అనగానే ఆ, మనకు సహజంగా నదులు, పంటలు, కొండలు ఇవన్నీ గుర్తొస్తాయి కదా.
అవును, ఖచ్చితంగా.
ఈరోజు మనం మన రాష్ట్రంలో ఈ భూస్వరూపాలు అంటే నేలల తీరుతెన్నులు అంటాం కదా, భూమి స్వరూపం.
మ్మ్. అవి అక్కడి ప్రజల జీవితాలని ఎలా ప్రభావితం చేస్తున్నాయో కొంచెం లోతుగా చూద్దాం.
సరే,
ఇది మనకు ఆరవ తరగతి సాంఘిక శాస్త్ర పుస్తకంలోని నాలుగో పాఠం ఆధారంగా చేస్తున్న విశ్లేషణ.
మంచి ఆధారం.
అంటే ఈ రకరకాల భూభాగాలు, అక్కడి జీవన విధానాలు, ఆ వైవిధ్యం వెనుక ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
మన రాష్ట్ర గీతంలో కూడా వీటి ప్రస్తావన ఉంటుంది చూడండి. మా తెలుగు తల్లికిలో నదులు, కొండలు అన్నీ వస్తాయి.
అవును, నిజమే. అంటే ఈ నేల తీరు మన జీవితాలతో ఎంత పెనవేసుకుపోయిందో కదా. సరే, ప్రధానంగా మన దగ్గర ఎన్ని రకాలున్నాయి? మూడన్నాం కదా.
అవును, ప్రధానంగా మూడు. మైదానాలు అంటే రీవినియన టెరిటోరీ,
పీఠభూములు కాస్త ఎత్తుగా ఉండేవి, ఆ ప్లేటోస్, ఇంకా ఎత్తైన కొండలు లేదా పర్వతాలు.
ప్లాటోస్.
ఓకే, మరి దేంతో మొదలు పెడదాం? కొండల దగ్గరికి వెళ్దామా ముందు?
వెళ్దాం. కొండలో అంటే మనకు తూర్పు కనుమలు ముఖ్యం.
అవును,
విశాఖపట్నం, కడప, చిత్తూరు ఈ జిల్లాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. మన రాష్ట్రంలో ఎత్తైన శిఖరం కూడా ఇక్కడే ఉంది.
అర్మకొండ కదా, అరకు దగ్గర.
అవును, అర్మకొండ లేదా జింద్గడ అంటారు. పదహారు వందల తొంభై మీటర్ల ఎత్తు.
ఓ, మరి అక్కడ నేలలెలా ఉంటాయి? జీవనమెలా ఉంటుంది?
అక్కడ నేలలు కొంచెం రాళ్లతో ఎగుడుదిగుడుగా ఉంటాయి. ఎర్ర నేలలు ఎక్కువ.
హ్మ్.
నీటికోసం సహజంగా కొండల్లోంచి ఊరే ఊటలు, చిన్న చిన్న వాగులపైనే ఆధారపడతారు.
అంటే బావులు తవ్వడం కష్టమన్నమాట.
చాలా కష్టం. రాతినేల కదా.
మరి వ్యవసాయం ఏం పండిస్తారు?
ఆ అక్కడ ప్రత్యేకమైన పంటలు పండుతాయి. ముఖ్యంగా తోట పంటలు, coffee.
Araku coffee.
Yes, Araku coffee ప్రపంచ ప్రసిద్ధి చెందింది. అలాగే తేయాకు కూడా.
పోడు వ్యవసాయం గురించి కూడా విన్నాను.
వాళ్ళు సాంప్రదాయంగా వేట, ఆహార సేకరణ చేసేవారు.
వాళ్లను కూడానా?
వాళ్లను కూడా ఇప్పుడు స్థిర వ్యవసాయం, ఇతర పనుల వైపు ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది.
అర్థమైంది. సరే, కొండల నుంచి కాస్త కిందికి దిగి పీఠభూముల వైపు వస్తే, అంటే రాయలసీమ ప్రాంతం గుర్తొస్తుంది వెంటనే.
అవును, దక్కన్ పీఠభూమిలో ఎక్కువ భాగం మన రాయలసీమలోనే ఉంది.
అక్కడ పరిస్థితి దీనికి భిన్నంగా ఉంటుందా?
చాలా భిన్నంగా ఉంటుంది. ఇది అగ్నిపర్వత సంబంధిత ప్రాంతం గదా.
అంటే నల్లరేగడి నేలలు.
ఆ నల్లరేగడి నేలలు ఎక్కువ. అందుకే పత్తి బాగా పండుతుంది.
అంతేకాదు, ఖనిజాలకు కూడా ప్రసిద్ధి అంటారు కదా.
నిజం. సున్నపు రాయి, మాంగనీస్, ఇనుము, చివరికి బంగారం, వజ్రాలు కూడా దొరుకుతాయి ఈ ప్రాంతంలో.
అద్భుతం. కాని ఇక్కడ ప్రధాన సమస్య నీళ్లు అంటారు.
అవును, అతిపెద్ద సమస్య అదే. వర్షపాతం చాలా తక్కువ. తరచుగా కరువు పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
నేలలు కూడా నీటిని నిల్వ ఉంచుకోలేవా?
ఇక్కడ నల్ల నేలలతో పాటు లేటరైట్, ఎర్ర ఇసుక నేలలు కూడా ఉంటాయి. వీటికి నీటిని పట్టి ఉంచే సామర్థ్యం తక్కువ.
మరి వ్యవసాయానికెలా?
ఎక్కువగా చెరువులు, ఇంకా ఇంకా ఎక్కువగా బోరుబావుల మీద ఆధారపడతారు.
బోరుబావులంటే ఖర్చుతో కూడుకున్న పని కదా.
ఖర్చుతో కూడుకున్నదే అయినా తప్పదు. కాని దీనివల్ల భూగర్భజలాలు ఇంకా వేగంగా తగ్గిపోతున్నాయి. అది ఆందోళన కలిగించే విషయం.
నిజమే. మరి పంటల విషయంలో ఏమైనా మార్పులొచ్చాయా?
వచ్చాయి. ఒకప్పుడు చిరుధాన్యాలు పండించేవారు. ఇప్పుడు ఎక్కువగా వేరుశెనగ, మిరపలాంటి వాణిజ్య పంటల వైపు మళ్లుతున్నారు.
అంటే డబ్బులు ఎక్కువ వచ్చే పంటలు.
అవును. అలాగే మామిడి, సపోటా లాంటి పండ్ల తోటలు కూడా పెంచుతున్నారు.
ఓకే. కానీ కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత మరీ తీవ్రంగా ఉందంటున్నారు. ఎడారీకరణ ప్రమాదం కూడా ఉందా?
అవును. రాయదుర్గం, కళ్యాణదుర్గం లాంటి ప్రాంతాల్లో పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. నీటి ఎద్దడి వల్ల భూములు ఎడారులుగా మారే ప్రమాదం పొంచి ఉంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, ఇక మూడవ రకం ప్రాంతానికొద్దాం. మైదానాలు. మన తీర ప్రాంతం.
ఆ మైదానాలు. ఇవి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు తీరం వెంబడి విస్తరించి ఉన్నాయి.
చాలా సారవంతమైన ప్రాంతం కదా ఇది?
ముఖ్యంగా కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతం చాలా విశాలంగా, ఒండ్రుమట్టితో చాలా సారవంతంగా ఉంటుంది.
అందుకే దక్షిణ భారతదేశ ధాన్యాగారం అంటారేమో.
ఖచ్చితంగా. వరి ప్రధాన పంట. చెరకు, మిరప, పసుపు ఇవన్నీ బాగా పండుతాయి. జనసాంద్రత కూడా ఇక్కడే ఎక్కువ.
నీటి లభ్యత ఎలా ఉంటుంది? భూగర్భ జలాలు?
నీటికి ఢోకా ఉండదు. భూగర్భ జలాలు చాలా పైనే, అంటే ఓ పదిహేను ఇరవై ఐదు అడుగుల లోతులోనే దొరుకుతాయి.
అంటే వ్యవసాయానికి అనువైన స్వర్గధామం లాంటిదన్నమాట. మరి ఇక్కడంతా సవ్యంగానే ఉందా, లేక ఏమైనా మార్పులున్నాయా?
మార్పులు ఇక్కడా ఉన్నాయి. ఇటీవల కాలంలో ముఖ్యంగా తీర ప్రాంత రైతులేం చేస్తున్నారంటే, వరి పొలాలను ఆక్వాకల్చర్ కోసం, అంటే చేపలు, రొయ్యల చెరువులుగా మార్చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు? అవునా? ఎందుకని?
ఆదాయం ఎక్కువ వస్తుందని. కానీ దీనివల్ల కొన్ని సమస్యలు కూడా వస్తున్నాయి.
ఎలాంటి సమస్యలు?
భూసారం దెబ్బతినడం, ఉప్పునీరు భూమిలోకి ఇంకడం, నీటి కాలుష్యం పెరగడం ఇలాంటివి.
అంటే ఒకదానికొకటి సంబంధముందన్నమాట. కొల్లేరు, పులికాట్ సరస్సులు కూడా ఇక్కడే కదా?
అవును, కొల్లేరు మంచినీటి సరస్సు, పులికాట్ ఉప్పునీటి సరస్సు. ఈ రెండూ ఈ మైదాన ప్రాంతాల్లోని ముఖ్యమైన నీటి వనరులు.
చూడండి, ఒకే రాష్ట్రంలో ఎంత తేడానో. కొండలేమో ఒక రకమైన జీవన విధానం, పీఠభూములేమో ఖనిజాలున్నా నీటి కష్టాలు.
మైదానాలేమో ధాన్యాగారంగా ఉంటూనే ఇప్పుడు కొత్త సవాళ్లను ఎదుర్కొంటున్నాయి.
నిజంగా ఈ భూస్వరూపాల్లో తేడాలు ఆర్థిక కార్యకలాపాలను, నీటి లభ్యతను, చివరికి ప్రజల బతుకు తెరువును ఎంతగా ప్రభావితం చేస్తాయో కదా.
అవును, అది ఈ సమాచారం ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా పీఠభూముల్లో ఈ బోరుబావుల వాడకం ఇంకా పెరగడం, మైదానాల్లో ఆక్వాకల్చర్ విస్తరించడం.
ఇవి భవిష్యత్తులో ఈ ప్రాంతాల మధ్య వ్యత్యాసాలను, అక్కడి పర్యావరణ, ఆర్థిక సవాళ్లను ఎలా మారుస్తాయో అనేది మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం.
అవును, దాని గురించి మరింత లోతుగా ఆలోచించాలి.